నగరంలోని 46వ డివిజన్ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ పొంగూరు సింధూర మీడియాతో మాట్లాడుతూ.
నారాయణ సార్ కోటేసి గెలిపించాలమ్మా.
అవునవునులే.
వాళ్ళ పాప ఇద్దరు మన కాలేజ్ చదివారు నారాయణ.
నేను కూడా ఎన్నోసార్లు వచ్చున్నా అక్కడికి.
Thank you madam.
మేడం తొందరగా వెళ్ళాలి.
గారిని మెజార్టీ రప్పించాలి. మీ అందరికీ ఏ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే ఇంకా మీరు కంఫర్టబుల్గా మీ అంతటా మీరు నిలబడే
నమస్తే అండి, బాగున్నారా?
అక్కడి నుంచి వస్తేనే రూట్స్ స్ట్రాంగ్ ఉంటాయి.
నమస్తే అండి, బాగున్నారా? వీళ్ళ పిల్లలు కూడా మన కాలేజ్ చదివారు మేడం. ఏం చేస్తున్నారు మేడం? సైకిల్కి ఓటు పోడుగా, సైకిల్కి ఓటు పోడుగా.
సైకిల్ మీరు డెవలప్ అవడానికి మీకు కావాల్సిన ఎక్స్ట్రా ఫెసిలిటీస్ డెఫినెట్గా కన్సిడర్ చేస్తాను.
ఎందుకంటే వీళ్ళందరికీ మేము సమాధానం చెప్పలేకపోతున్నాము. ఇప్పుడు స్త్రీ పోతురు అంటే ఏమనుకోవద్దు, నేను అడిగిన దాన్ని బట్టి మళ్ళా మీరు కనపడకపోతే మిమ్మల్ని వచ్చి కలవాలంటే కష్టంగా ఉండే.
చచ్చా, లేదు లేదు లేదు, ఈ డేట్స్లో నేను అవైలబుల్ ఉంటాను అని ముందే ఇచ్చేస్తాను.
ఓకేమ్మా.
ఆ డేట్స్లో సీనియర్సే కాదు, లీడర్సే కాదు, ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఏదన్నా మీకుంటే రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే సో తనే పర్సనల్గా తీసుకొని కంప్లీట్ చేయిస్తారు.
సరేనమ్మా.
సో మీకు ఆ డేట్స్తో సహా వచ్చేస్తుంది. నాన్నగారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందాం.
ఓకే. టీడీపీ కాకుండా ఇంకెవరికి వేస్తారా?
మనం thank you so much. ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
మంచిగా రావాలా?
Thank you so much. ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
మంచిగా రావాలా?
మ్యామ్ ఆంటీని కూడా కలిపెట్టారు. ఖచ్చితంగా ప్రోగ్రామ్ ఉందన్నమాట, లేకపోతే ఉండిపోయేదాన్ని. టీడీపీకి రిలేటివ్స్ నాన్నగారిని మంచి మెజార్టీ కనిపించాలి. ఎనర్జీ చూస్తున్నారు కదా, ఆ ఎనర్జీ సోషల్లో కూడా కంటిన్యూ అవుతుంది.
వాళ్ళందరికీ చెప్పి వేయించాలి ఓటు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను పొంగూరు నారాయణ గారి డాటర్ని. మీ అందరికీ తెలుసు, గత 1 వీక్గా ఇంటింటికి వెళ్ళి, అలాగే ఇక్కడ ఉన్న షాప్ షాప్కి వెళ్ళి ప్రతి ఒక్కరితో మాట్లాడి నారాయణ గారికి ఓటేయమని అడగడానికి అందరం, నేను అలాగే ఇక్కడున్న టీడీపీ సైన్యం అందరం కలిసి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరితో మాట్లాడడం అన్నది జరుగుతుంది. అయితే వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, లాస్ట్ టైం మీరు కాదమ్మా ఆపర్చునిటీ మిస్ చేసుకుంది, మేము మిస్ చేసుకున్నాము. నెల్లూరుకి ఒక మంచి లీడర్ని ఎన్నుకునే ఆపర్చునిటీని మేము మిస్ చేసుకున్నాము కొంతలో. కానీ ఈసారి మళ్ళీ నారాయణ గారు 2024లో నెల్లూరు 1 నుంచి పోటీ చేస్తున్నారు. అది మా అదృష్టం. డెఫినెట్గా లాస్ట్ టైం తను 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఒక 5,500 క్రోర్ ప్లస్ నిధులన్నవి మొబిలైజ్ చేసి నెల్లూరుకి తీసుకొచ్చి, అది మంచి రోడ్లు అయితే కానివ్వండి, స్ట్రీట్ లైట్లు అయితే కానివ్వండి, ఇల్లు అయితే కానివ్వండి, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే కానివ్వండి, అంగన్వాడీ స్కూల్స్ డెవలప్మెంట్ కానివ్వండి, ఏదన్నా కూడా ఒక మంచి విజన్తో నెల్లూరు ప్రజలు బాగుండాలి, నెల్లూరు అన్నది బెస్ట్ సిటీ అవ్వాలి అన్న మంచి ఉద్దేశంతో తను ఎంతో కష్టపడి పొద్దున్న 4 గంటలకి, చాలామంది అంటున్నారు పొద్దున్న 4 గంటలకు కూడా చూసేవాళ్ళని కింద మా కొట్టు దగ్గరకు వచ్చి కాఫీ తాగి బయలుదేరేవాళ్ళు. అలాగే రాత్రి 12 గంటలకు కూడా మా దగ్గరకు వచ్చి దోశ తిని ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇంత కష్టపడి ఇంత చేసిన పర్సన్ ఆ మధ్యలో ఒక 5 ఇయర్స్ తను లేకపోవడం వల్ల తను స్టార్ట్ చేసిన వర్క్స్ అన్నీ ఒక 50% నుంచి 90% వరకు తను కంప్లీట్ చేసిన వర్క్స్లో ఆ 10% 50% వరకు వర్క్స్ కంప్లీట్ కాలేదు. దానివల్ల మనం ఎంతో నష్టపోయాము. ఇక్కడ దోమలతో బాధపడుతున్నారు, అలాగే ఇల్లు లేక బాధపడుతున్నారు, అలాగే మంచి మెడికల్ ఫెసిలిటీస్ లేక బాధపడుతున్నారు. ఇవన్నీ చూసాం కాబట్టి డెఫినెట్గా ఈసారి 2024లో నారాయణ గారు ఒక మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా నెల్లూరు 1కి గెలుస్తారు. డెఫినెట్గా మళ్ళీ నెల్లూరుని ముందు కన్నా కూడా ఇంకా మంచి విజన్తో ఇంకా డెవలప్ చేసి నెల్లూరుని నెంబర్ 1 సిటీగా స్టేట్లో తీర్చిదిద్దుతారన్న నమ్మకం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళిచ్చే కాన్ఫిడెన్స్తో మేము మా టీం కూడా ఎంతో ఎనర్జెటిక్గా మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాం. Thank you so much.